Organisation national secretary Ismail sir గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. స్టేట్ స్పోక్స్ పర్సన్ దీపికా గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. మేడం గారిని వేదిక పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. అజీమున్ నిసా గారిని వేదిక పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఇప్పుడు మన గుంటూరు జిల్లా ప్రెసిడెంట్ ఆరిఫ్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఇక్కడ ఉన్న వాళ్ళు స్టేట్ క్యాడర్లో ఉన్నారు, డిస్టిక్ క్యాడర్లో ఉన్నారు. ఇప్పుడు మనం ప్రోగ్రామ్ని స్టార్ట్ చేయాల్సిందిగా కోరుతున్నాము. మన మహిళా అధ్యక్షురాలు దీపిక గారు, మరి కృష్ణా జిల్లా సాజిదా మేడం గారు మన ఎస్ఐ గారిని శాలువాతో సత్కరించాల్సిందిగా కోరుతున్నాం. అలాగే మన సద్దాం ఖాన్ గారు, ఉయ్యూరు మహిళా అధ్యక్షురాలు, మన ఉయ్యూరు పెద్దలైన అబు కలాంబాయి గారిని సత్కరించాల్సిందిగా కోరుతున్నాం.
బాబు
ప్రెసిడెంట్ ఆసిఫ్ భాయ్ గారు, గౌస్ భాయ్ గారు సత్కరించాల్సిందిగా కోరుతున్నాం.
इधर इधर इधर, इधर इधर।
పెద్దలు అబుల్ కలాం భాయ్ గారు వచ్చినందుకు చాలా సంతోషం. తర్వాత మన ఉయ్యూరు టౌన్ ప్రెసిడెంట్ ఆసిఫ్ భాయ్ గారు, సదాభాయ్ గారు, గౌస్ భాయ్ గారు, తర్వాత మన ఆసిఫ్ భాయ్ గారి మామ బషీర్ బాజీ గారు, మన ఆసిఫ్ భాయ్ గారి వైపు కృష్ణా జిల్లా మహిళా అధ్యక్షురాలు సాజీదా గారు, వీరికి ముఖ్యంగా నా తరపు నుంచి ధన్యవాదాలు. నేను చెప్పడం ఏమంటే మన హ్యూమన్ రైట్స్ ఒక ప్లాట్ఫారం అండి. ప్లాట్ఫారం అంటే ఏమంటే ఇంకా మనకి పునాదులు లేవు, పునాదులు ఏది లేదు. గ్రౌండ్, ఆ గ్రౌండ్లో ఇప్పుడు మనము రాళ్ళు తోలి పట్టాలు వేసి ఒక ట్రైన్లో నడిపించి అన్ని కులాల వాళ్ళని ఆ భోగిలో టికెట్లు బుక్ చేసి పంపించారు. అలా పంపించి మన రాజ్యాంగ అది డాక్టర్ బాబాసాహెబ్ గారి రాసిన రాజ్యాంగంలో ఆయన చెప్పి నా మానవ హక్కుల గురించి మనమందరూ కష్టపడి ముందుకు పోవాలని నేను నేషనల్ హ్యూమన్ రైట్స్ టీమ్ సభ్యులందరినీ కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ నేషనల్ హ్యూమన్ రైట్స్ చిన్న సభ్యుడి నుంచి పెద్ద హోదా వరకు మనమందరూ సమానమే. దీంతో పెద్ద లేదు, చిన్న లేదు, ఏమీ లేదు. ఆల్ నంబర్స్ ఈక్వల్, అన్ని కులాలు ఈక్వల్. నువ్వు అది నేను ఇది అనేసి ఏం లేదు. ఇప్పుడు నేను చిత్తూరు జిల్లా నుంచి వచ్చానండి. మన ఇన్ఛార్జ్ గారు, సౌత్ ఇండియా ఇన్ఛార్జ్ గారు ఆలగడ్డ నుంచి వచ్చారు. దీపికా మేడం గారు బెంగళూరు, హైదరాబాద్ నుంచి వచ్చారు. మన లీగల్ అడ్వైజర్ గారు గుంటూరు నుంచి వచ్చారు, గుంటూరు విజయవాడ అనుకోండి. తర్వాత గుంటూరు నుంచి ఇబ్రాహిం భాయ్ గారు కూడా వచ్చారు. అందరికీ నా ధన్యవాదములు. ప్రతి ఒక్క టీం సభ్యులు ఒక గాంధీ కావాలా, ఒక అంబేద్కర్ కావాలా, ఒక అబ్దుల్ కలాం కావాలా అనేసి నేను కోరుకుంటూ నేషనల్ హ్యూమన్ రైట్స్ సంస్థని ఏపీలోనే కాదండి, ఇప్పుడు మన షేక్ ఇస్మాయిల్ గారిని కర్ణాటక, తమిళనాడు, ఆంధ్ర, కేరళ, గోవా, మహారాష్ట్ర అంటే సౌత్ ఇండియాలో ఇన్ని స్టేట్స్ ఉంటాయి. అన్ని స్టేట్కి ఆయన్ని ఇన్ఛార్జ్గా నియమించినందుకు, అలాగే నేషనల్ చీఫ్ సెక్రటరీగా హోదా వచ్చినందుకు మనమందరూ ఒకసారి ఆయన్ని, అలాగే ఆయన గవర్నమెంట్ ఎంప్లాయీ. ఇక్కడ ఉన్న వాళ్ళు కొంతమందికి తెలియదు, తెలుసు తెలియదు, కానీ ఆయన ఒక పోలీస్ ఆఫీసర్, ప్రజెంట్ డ్యూటీలో ఉన్నారు. ఆయనకి లా ఎట్లా తెలుసు, ఎట్లా కేసులు పెట్టాలో తెలుసు, దేని గురించి మాట్లాడాలో తెలుసు. అందువల్ల ఆయనతో మాట్లాడేటప్పుడు మన టీం సభ్యులు జాగ్రత్తగా ఉండండి. ఈ సభని ఇంతటితో ముగిస్తున్నానండి. ఇంకెవరన్నా మాట్లాడాలంటే మాట్లాడవచ్చు.
ఈ ఆర్గనైజేషన్ వచ్చేసి హ్యూమన్ రైట్స్ గురించి చెప్తున్నారు. ప్రతి మనిషికి హ్యూమన్ రైట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. అది సమాజంలో ఉన్న అందరూ కూడా హ్యూమన్ రైట్స్ పరిరక్షిస్తారు. అంటే వాళ్ళ వాళ్ళ డిపార్ట్మెంట్ బట్టి, లీగల్ డిపార్ట్మెంట్, మా డిపార్ట్మెంట్, ఇలా ప్రతి డిపార్ట్మెంట్ కూడా వాళ్ళ వాళ్ళ రైట్స్ని మనం ముందుకు తీసుకెళ్ళి ప్రజలు ఒక స్వేచ్ఛాయుత వాతావరణంలో పెరగడానికి అందరూ కూడా తోడ్పాటు ఉంటుంది. మేము హ్యూమన్ రైట్స్ అనేది పరిరక్షించడంలో మా వంతు మా ప్రయత్నం మేము చేస్తాం. మీరు కూడా పేద ప్రజలకి అందరికీ కూడా, అంటే బాగా యాక్సెస్ లేని వాళ్ళకి, మారుమూల ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి, తెలియని వాళ్ళకి మీరు తెలియజెప్పి వాళ్ళని చైతన్యపరిచి హ్యూమన్ రైట్స్ గురించి తెలియజేయాలని చెప్పి కోరుకుంటున్నాను.
Audio Jungle.